మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? సో ఓవరాల్గా ఈ నెల ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
సో మీరు జాగ్రత్తలు అడిగారు కాబట్టి కన్యరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండ ఉండాల్సిన మంత్ అని మనం చెప్పుకోవాలండి. ఒకటి, కన్యరాశి వాళ్ళకి గ్రహణం యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద ఉందండి. రెండోది, గ్రహాలు ఏ అయితే మారుతూ ఉన్నాయో సెప్టెంబర్ మంత్లో నాలుగు గ్రహాలు మారుతున్నాయి. ఏ గ్రహం కూడా వీళ్ళకి అనుకూలంగా లేదు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. తర్వాత అనుకున్న పనులు కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఓవరాల్గా సమరీ చూసుకుంటే, అయితే ఇది మనకి గోచారం కాబట్టి ఓ వన్ మంత్ టూ మంత్ టఫ్గా ఉంటుంది. ఆ తర్వాత నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గ్రహాలు ఎప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి. మనం చెప్పుకునేది రాశి రాశి ఫలాలు, అది కూడా గోచరం అంటే ప్రజెంట్ యొక్క ప్లానెట్స్ని బట్టి. మనం వీళ్ళు ఇండివిజువల్గా జన్మ జాతకం చూపించుకుంటే చాలా చాలా మంచిది. అందులో మనకి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఉన్నా కానీ, ఎక్కడైనా స్టాగ్నేషన్ ఉన్నా, ప్రాబ్లం ఉన్నా మన వాళ్ళకి క్లారిటీ ఇవ్వచ్చు. మనం ఇందులో నక్షత్రం చూసుకుంటే కన్యరాశి వాళ్ళకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా ఒకటి రెండు పాదాలు అంటే మనకి కన్యరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి టో పా పీ పు షం నా టా పే పో లెటర్స్ అంతా మనకి కన్యరాశిలో ఉంటారు. గ్రహాల యొక్క స్థితి కనుక మనం చూస్తే వీళ్ళకి శుక్రుడు పదిహేనవ తారీఖున సింహరాశిలో మారుతూ ఉన్నారండి. తర్వాత కన్యరాశిలోకి సూర్యుడు బుధుడు ఇద్దరు పది పదిహేడో తారీఖు నుంచి మారుతూ ఉన్నారు. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి పదమూడో తారీఖునే మారుతూ ఉన్నారండి తులారాశిలోకి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి చూస్తే మనం పదమూడు పదిహేను పదిహేడు తారీఖుల్లో గ్రహాలు మారుతూ ఉన్నాయి అనమాట. ఈ యొక్క గ్రహాలు కొన్ని అనుకూల పరిస్థితుల్ని కొన్ని ప్రతికూల పరిస్థితులను తీసుకొని వస్తూ ఉన్నాయి. అవి ఏంటో మనం చూద్దాం. ఫస్ట్ మనం చూసుకుంటే లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్లు మన మహర్షులు ఒక సమరీ లాగా ఒక డాష్ బోర్డ్ లాగా ముందుగానే సింపుల్ వర్డ్స్లో అన్నీ చెప్పేయచ్చు. గ్రహాలు మారక ముందు వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఎక్కడైతే ధనం కోల్పోవాలనుకుంటున్నారో ఆ ధనం కోల్పోకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఎప్పుడు మనం కనుక చూసుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్. తర్వాత అవమానాలు ఎక్కడైతే జరగాలి అని అనుకుంటున్నారో అవమానం జరగకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం హాని, విపరీతంగా ధనం జరగాలి అని ఉన్న చోట హాని అయితే జరగదు. అంటే ఇలా చుట్టూ వెపన్స్ రెడీగా ఉన్నాయి కానీ వీళ్ళ మీద ఏ గ్రహం కూడా వాళ్ళ దగ్గరకు వచ్చేసి హిట్ చేసే అంత ప్రభావం అయితే లేదు అని చెప్పుకోవాలి. అదే ఫిఫ్టీన్త్ తర్వాత సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత కనుక చూసుకుంటే స్థాన నాశనం అంటే పొజిషన్, వాళ్ళు ఏదైనా జాబ్ కానీ ఏదైనా ఉంటే కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. రెండోది స్వస్థాన నాశనం, జాబ్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు గ్రహణం కూడా ఎఫెక్ట్ వీళ్ళ మీద ఎక్కువగా ఉండటంతో వీళ్ళకి ఎనర్జీ లెవెల్స్ చాలా లోగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. గ్రహణాన్ని చాలా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉందండి. దీనితో పాటు ధనం విపరీతంగా లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ధనఛేదం, ప్రాపర్టీ లాస్, వెల్త్ లాస్, తర్వాత using the bad words, confusing words, ఇవన్నీ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంది.
తర్వాత అర్ధక్షయం, అగైన్ సంపదలు కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంది. దీనితో పాటు అర్ధప్రాప్తం, ఎక్కడైతే వీళ్ళకి బాగా నమ్మకంగా ఏమండి రేపు మీకు మీ జేబులో రేపు డబ్బులు పడిపోతాయండి, రేపు మీ అకౌంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా డబ్బులు పడతాయి అని చెప్పేసి ఆ తర్వాత వాళ్ళు అడ్రస్ ఉంటారు. ఈ టైప్ సిచ్యువేషన్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇన్ సమరీ, ధనం విపరీతంగా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. దీనితో పాటు వాళ్ళు ఏదైనా జాబ్లో ఉన్న, ఒక పొజిషన్లో ఉన్న రాజకీయ నాయకులు ఏదైనా ఉంటే అది కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది, కేర్ఫుల్గా ఉండాలి. రెండు, మారిన గ్రహం ఏది వీళ్ళకి అనుకూలంగా లేదు. ఇంకో దానితో పాటు గ్రహణం యొక్క ఎఫెక్ట్ వీళ్ళకి స్ట్రైట్ బాగా పడుతుంది. ఎందుకంటే గ్రహణం వీళ్ళ ప్లేస్లో నుంచి ఆరో ప్లేస్లో లేకుంటే ఎనిమిదో ప్లేస్లో పడుతూ ఉంటుంది. ఎయిత్ హౌస్లో గ్రహణం లేదంటే ఆరో ఇంట్లో గ్రహణం ఉండటంతో వీళ్ళకి షష్టాష్టకాలు అంటారు, అష్ట కష్టాలు వస్తాయి అని చెప్తూ ఉంటారు. లాస్ట్ టైం సూర్యుడి గ్రహణం కూడా వీళ్ళ ఈ రాశి వాళ్ళకి కరెక్ట్గా ఆపోజిట్లో జరిగిందండి. ఈసారి వచ్చేటప్పటికి ఎయిత్ సిక్స్త్ హౌస్లో జరుగుతుంది అనమాట. ఇలా ఎయిత్ హౌస్ కుంభరాశి నుంచి కౌంట్ చేసుకుంటే ఎయిత్ హౌస్ వస్తుంది కాబట్టి అది కూడా మంచి ప్లేస్ కాదు. లాస్ట్ టైం వచ్చేటప్పటికి సెవెంత్ ప్లేస్లో జరిగింది. ఏ ప్రకారంగా చూసుకున్నా గ్రహణం యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద ఉండటంతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం అని మనం చెప్తాను. రిస్కీగా ఉండే పనులు చేయటం, కొత్త పనులు కొత్తగా నమ్మి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయటాలు, తర్వాత తెలిసిన ఒక ఏంజల్స్ ఇలా చుట్టూ తిరుగుతూ ఉంటాయి, అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. తర్వాత తెలిసేది అది ఏంజల్ కాదు డేవిల్ అని చెప్పేసి. అందుకని ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొత్త పనులు చేయకుండా సింపుల్గా ఆధ్యాత్మికంగా ఇంట్లో వాళ్ళతో ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా కలిసి వాళ్ళకి టైం ఇచ్చుకుంటూ టైం స్పెండ్ చేస్తూ ఉంటే మనకి అట్ the end ఎంత కష్టం వచ్చినా ఇంటికి వచ్చి సేద తీర్చుకోవాల్సిందే. అందుకని గృహలక్ష్మి అంటారు, గృహాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. ఈ టైంలో ఇంటికి సంబంధించిన పనులు ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఎక్కువగా ఇంట్లో ఉంటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంట్లో పూజలు అవన్నీ చేసుకుంటూ ఉంటే మీరు చెప్పినట్టు గ్రహణం ఉంది కాబట్టి ఆ గ్రహణానికి ముందు చేసుకోవటం, ఆ తర్వాత మనకి పితృదేవతలకు సంబంధించి పదిహేను రోజులు జరుపుకుంటా ధనం సంపాదించుకునే వాళ్ళకి ఆ ఓపెన్ లాక్ ఓపెన్ అయ్యేది అక్కడి నుంచి పితృపక్షాలు చాలామందికి తెలియదండి. ధనం రావట్లేదు రావట్లేదు అంటే ఎందుకు వస్తుంది, ఎంత కష్టపడినా ఆ ధనం ఇచ్చేవాళ్ళు పితృదేవతలు వాళ్ళని స్మరించుకోకుండా ఉంటే నీకు ధనం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని మీ శరీరం ఇచ్చింది వాళ్ళ దగ్గర నుంచి, మళ్ళా లైనేజ్ ఉండాల్సిన అది ఆ వంశాన్ని మర్చిపోతే నీకు ఎక్కడ వస్తుంది? చాలామంది చేసే మిస్టేక్స్ ఇదేనండి. మన ధనానికి ఓపెన్ లాక్ ఓపెన్ అవుతుంది చూసారండి, ఆ డోర్ పాస్వర్డ్ వచ్చేటప్పుడు పితృదేవతలు. అందుకని వీళ్ళు ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా మనకి పితృపక్షాన్ని బాగా భక్తిగా శ్రద్ధగా ఎంతైతే అంతంటే అంతగా వాళ్ళని స్మరించుకుంటూ చేసుకుంటూ ఉండడం చాలా ఇంపార్టెంట్. లాస్ట్లో మనకి దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ టైంలో ఇవన్నీ ఎక్కడ వదలకుండా ఆధ్యాత్మిక చింతనతో కనుక జరుపుకుంటే ఒక టూ మంత్స్ పోయిన తర్వాత మొత్తం తిరిగి వీళ్ళకి లైన్లో మొత్తం ఒక ఏమవుతుంది గోల్డెన్ వే, ఒక ఏమంటారు రాయల్ వే వీళ్ళకి ఓపెన్ అవుతుంది అనమాట. అప్పటిదాకా వీళ్ళు ఉండాల్సిన పని అయితే చాలా సింపుల్గా టార్టాయిస్ లాగా లోనికి ముడుచుకొని ఈ టైం మంది కాదని చెప్పేసి ఉండటం చాలా ఉత్తమం. వీళ్ళకి సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండటం ఏమవుతుందంటే స్థాన నాశనం అంటారు. తర్వాత దేహాతి స్వతతం కాలతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతో రవి అని చెప్తారు.
అంటే శరీరం అలసటగా ఉంటుంది, కా టయానికి భోజనం చేయరు, ఏదో ఒక దాన్ని కోల్పోయినట్టు ఉంటుంది, బంధువులతోటి మిత్రులతోటి గొడవలు. అందులో సెప్టెంబర్ ఫిఫ్త్ ఫిఫ్టీన్ డేస్లో చాలామంది జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంది. గ్రహణం ఇంపాక్ట్ ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది. ఈ టైంలో భార్యకి హెల్త్ కాంప్లికేషన్స్ రావటం, లేదంటే పార్ట్నర్స్తో గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇది సూర్యుడు. కుజుడు కనుక చూస్తుంటే కుజుడు అగైన్ సెకండ్ హౌస్లో ఉండి ఫిఫ్త్ హౌస్ని నైన్త్ హౌస్ని చూడటంతో ఇది కూడా అగైన్ మంచి పొజిషన్ కాదని మనం చెప్పాలి. ఫిఫ్త్ హౌస్లో రెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి ధన ధనగే కుజో కుజే అని చెప్తారంటే కుజుడు ధనంలో ఎట్లా రెండో ప్లేస్లో ఉంటే ఏమవుతుందంటే జన్మరాశి నుంచి అసత్వం, దేహంలో బలం తగ్గిపోవటం, రిస్క్ తీసుకునే ఒక కెపాసిటీ ఎనర్జీ లెవెల్స్ ఉండవు, అంత క్లేశ మనసులో ఏదో ఒక ఫీల్ అవుతూ ఉంటారు, గిల్టీనెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. సర్వకార్య వినాశనం, ఏదైనా కనుక పని తలపెడితే అది వేస్ట్ అయిపోతుంది, దాంతో ఉపయోగం ఏముండదు. సదా దుర్జన సేవ. ఈ టైంలో మీ బాధలు పంచుకుందామంటే మీ చుట్టూ ఉండేవాళ్ళు చెడ్డోళ్ళు అయి ఉంటారు. వాళ్ళే కదండి చెడ్డోళ్ళే ఎప్పుడు అవకాశం గురించి చూస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడు కొంచెం తగ్గిపోయారని తెలిసిందనుకోండి వాళ్ళంతా వచ్చి పడతారు, ఏదో హెల్ప్ చేస్తున్నట్టు నటిస్తూ ఉంటారు, కానీ వెనక వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ టైపు సదా దుర్జన సేవ, సో దుర్మార్గుల సమాసం పడతారు. తర్వాత భీతి, భయపడుతూ ఉంటారు. అందుకని కుజుడు కూడా సరిగ్గా లేడు. ఈ టైంలో డబ్బు డబ్బు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. షేమ్, అవమానం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పన్నెండో ఇంట్లో శుక్రుడు ఉండటంతో ఇది అగైన్ మంచిది కాదు అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉంటారు. శస్త్రపీడ, చోరబాధ, మహాద్భయం, కృషి కృషిరవ్యాధి సర్వ విఘ్నం శాత్ ద్వాదశకే శుక్రుడు అంటాడు. శుక్ర అని చెప్తాడు. శుక్రుడు పన్నెండో ఇంట్లో ఉండటం ఏమవుతుంది, చోర భయం ఉంటుంది, అగ్ని భయం ఉంటుంది. తర్వాత వ్యవసాయానికి సంబంధించిన పనులు, బిజినెస్కి సంబంధించిన సర్వ పనులు విఘ్నం జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ టైంలో గుప్త రోగాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే మనకి ఏ గ్రహంగా చూసుకున్నా కానీ వీళ్ళకి అనుకూలంగా లేదు కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రాశి కన్య రాశిని మనం చెప్పుకోవాలి.
ఇక ఈ రాశిలో ఎలాంటి నక్షత్రాలు ఉంటాయి, ఎలాంటి వాళ్ళకి స్పెసిఫిక్గా ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి గురుగారు?
సో నక్షత్రం ఉత్తర ఫాల్గుని, హస్త, చిత్త నక్షత్రాలు. ఇందులో ఉత్తర ఫాల్గుని కనుక చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్ సైడ్లో సౌఖ్యము, సంపద ఈ రెండే చూపిస్తున్నాయండి. అంటే సౌఖ్యంగా ఉంటారు, ధనం అయితే వస్తుంది. కానీ నెగటివ్ సైడ్లో చాలా ఎక్కువగా ఉన్నాయి, కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి నాశనము, కలహము, నాశనము, మృత్యు భయము చూపిస్తుంది. అంటే ఇటు పక్క నాశనం, ఇటు పక్క నాశనం వస్తే ఇటు పోతున్నాం అర్థం కాకుండా ఉంటాము పోతాం లేకుండా మృత్యు భయం. ఇది మనకి మృత్యు భయం చెప్తాను. దీంతో పాటు గొడవలు కూడా వచ్చేస్తాయి. బాగున్నప్పుడు అందరూ స్వీట్లు తీసుకుంటారు, బాగలేనప్పుడు వచ్చి గొడవ పెట్టుకుంటుంటారు అన్నమాట. కొంతమంది రెడీగా కూర్చొని ఉంటారు, ఎప్పుడు మనకు రైట్ టైం వచ్చిద్దా అని చెప్పేసి అలసటగా ఉన్నప్పుడు ఎగబడుతూ ఉంటారు. అందుకని వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హస్త నక్షత్రం వాళ్ళకి సౌఖ్యము, క్షేమము రెండు మాత్రం పాజిటివ్గా ఉంది, మిగతా అంతా నెగిటివ్ సైడ్లో ఉంది. అందులోనూ మృత్యు భయము, మరణము, కలహము, నాశనము చూపిస్తూ ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. అగైన్ చిత్తా నక్షత్రం వాళ్ళకి క్షేమము, సౌఖ్యము, క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు, అందులో అయితే ప్రాబ్లం ఏం లేదు. కానీ లోన పడాల్సిన ఇబ్బందులన్నీ పడుతూ ఉంటారు. నాశనము, తర్వాత మృత్యు భయము, మరణము అని చెప్తూ ఉంటారు.
అంటే మరణము అనుకున్న పని కాకుండా ఆగిపోతుంది, కొలాప్స్ అయిపోతుంది, డిస్ట్రాయ్ అయిపోతుంది, ఆగిపోతుంది. తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్ అంటే అర్థం కాదు, దాన్ని మృత్యుభయం అంటారు. దీనికి సంబంధించి దీనిలో భాగంగా తర్వాత అనుకున్న పనులు కూడా సరిగ్గా రిజల్ట్ రాకుండా నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విషయంలో కొంచెం ఈ రాశి వాళ్ళు జాగ్రత్త కేర్ఫుల్గా ఉండాలని. తర్వాత ఇంతే కాకుండా వీళ్ళకి ఉత్తర ఫాల్గుని వాళ్ళకి పశు నాశనం అంటే అగ్రికల్చరల్ వ్యవసాయదారులు ఏమైనా ఉంటే పశువుకు సంబంధించిన ఏమైనా ఉంటే కోల్పోతారు. అయితే మనకి సిటీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి సంబంధించిన సపోర్ట్ ఇచ్చే రిసోర్సెస్ ఉంటాయి కదండి, కంప్యూటర్స్ లేదంటే వైఫై అయ్యో ఉంటాయి సపోర్ట్ ఇచ్చే కార్లు. వీటికి సంబంధించిన అంటే వీళ్ళకి రిసోర్స్ఫుల్గా ఉండే ఐటమ్స్, సప్లై చేసే ఐటమ్స్ కొన్ని వీళ్ళకి కోల్పోతారు అని మనకు చెప్పవచ్చు అనమాట. కార్లు కానివ్వండి, వెహికల్స్ కానీ వీటికి సంబంధించిన వ్యవహారాల్లో. సో ధనానికి సంబంధించి, బంగారానికి సంబంధించి, పిల్లలకు సంబంధించిన కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ఈ రాశి వాళ్ళకి అవసరం అండి.
ఇంకా విశేషంగా మంచి ఫలితాలు పొందాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఫస్ట్ ఈ రాశిలో ఈ వీడియో విన్న ప్రతి ఒక్కళ్ళు రుద్రాభిషేకం చేయించుకోవాలి, ఎందుకంటే గ్రహణం ఉంది కాబట్టి. ఎందుకంటే శివుడాగ్ని లేనిది చేమైనా కుట్టదు అంటారు కాబట్టి. రెండోది, ఇంకా కొంచెం మా దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకుంటే మన్యు పాశుపత అభిషేకం చేయించుకోవాలి, ఎందుకంటే ఆంజనేయ స్వామికి సంబంధించింది. దీనితో పాటు ఇండివిజువల్గా వాళ్ళ యొక్క హారోస్కోప్ చెక్ చేసుకుని ఏ దశ భుక్తి నడుస్తుంది, అది అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా, ఆ పర్టికులర్ గ్రహానికి జపాలు చేయించుకోవాలి. ఆ తర్వాత దానితో పాటు మనకి దశ మహావిద్యల్లో ఒక్కొక్క దేవత ఉంటుంది ఒక్కొక్క గ్రహానికి, దానికి సంబంధించిన పూజ కూడా చేయించుకుంటే అనవసరంగా వీళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటే, కావాలని ఇబ్బందులు పెట్టేవాళ్ళంటే ఆ ఇబ్బందులు తొలగిపో తొలగిపోతాయి. గ్రోత్ కావాలి, ఇంప్రూవ్మెంట్ కావాలి. పర్టికులర్ బిజినెస్ పీపుల్ ఎవరెవరు ఉన్నారో, మనీతో టర్న్ ఓవర్ ఎవరెవరికి ఉంటుందో వీళ్ళకి ధనం ఫ్లో రావడానికి కుబేర పాశుపత అభిషేకం, మహాలక్ష్మి విశేష హోమం అని ఉంటుంది. శీఘ్రంగా ధనం రావడానికి, ధనం పోగొట్టుకున్న వాళ్ళు మళ్ళీ ఆ ధనం తిరిగి వీళ్ళకి రావడానికి ఈ పూజల వరకు చేసుకోవాలి. ఇంకా కొన్నిసార్లు మా చుట్టూ ఏంటేంటో జరుగుతుంది మాకు అర్థం కాని పరిస్థితులు ఎవరైనా కనుక ఉంటే సుదర్శన హోమం చేయించుకోవాలి. వీళ్ళకి చుట్టూ మండలం ఉంటుంది, సుదర్శన చక్రంలాగా, విష్ణుమూర్తి సుదర్శన చక్రంలాగా ఈ సుదర్శన హోమం వీళ్ళని కాపాడుతూ ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకి పరిహారాల కింద మనం చెప్పుకోవాలి. కానీ కంపల్సరీ పరిహారాలు అయితే చేసుకోవాలి, ఆలయాలు దర్శించుకోవాలి, అభిషేకాలు చేయించుకోవాలి. ఆ రోజున పర్టికులర్గా గ్రహణం జరుగుతుంది కాబట్టి గ్రహణానికి సంబంధించి ఒక వీడియో మళ్ళీ మనం సపరేట్గా చేద్దాం, ఇన్ డీటెయిల్ ప్రొసీజర్ చేద్దాం ఎలా ఉంటే ఏంటని. బట్ ఏదైనా ఓం నమ శివాయ ఒక మంత్రం తీసుకొని, ఎనీథింగ్ మంత్రం, ఓం దుమ్ దుర్గా అని మహా ఒక మంత్రం తీసుకొని, లేదంటే ఉగ్ర నరసింహస్వామికి సంబంధించిన మంత్రం ఏదైనా తీసుకొని, వాళ్ళకి ఇష్టమైన మంత్రం ఏదైనా గురువుల దగ్గర ఆల్రెడీ తీసుకొని ఉంటే గ్రహణం పట్టుకున్న దగ్గర నుంచి విడిచే వరకు ఆల్మోస్ట్ రెండు two two hours thirty eight minutes ఏమో ఉంటుందండి duration. Evening time, night time one thirty వరకు ఉంటుంది. ఆల్మోస్ట్ టెన్ టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్. ఈ టైంలో కనుక ఆ మంత్రం జపించి చాంట్ చేస్తూ ఉంటే, దానికి ముందు స్నానం చేయడం అంతా చేసి పూజ చేసుకున్న కనుక స్నానం చేస్తూ ఉంటే ఆ యొక్క మంత్రసిద్ధి వస్తుంది అని మనకి శాస్త్రాలు వివరించారు. ఆ మంత్రం వీళ్ళకి శ్రీరామ చంద్ర శ్రీరామ రక్షలాగా కాపాడుతూ ఉంటుంది. ఆ ఏ మంత్ర అది అధిష్టానం అయితే వాళ్ళకి శాంతి ఇస్తుంది అని మనకి శాస్త్రాలు చెప్పారు. ఈ రాశి వాళ్ళు వేరే వాళ్ళ గురించి వదిలేయండి, మీ రాశి వాళ్ళు పర్టికులర్ ఎవరైతే కన్య రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కంపల్సరీ చేసుకోవడం చాలా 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 ముఖ్యం. సో ఇంకా ఎవరైనా ఇండివిజువల్గా చూసుకుంటే మనకు కన్సల్ట్ అయితే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చండి.
సో సెప్టెంబర్ మాసంలో ఓవరాల్గా కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు.
ధన్యవాదాలు.